హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొంతమందిలో పదే పదే తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు ఒక ప్లేస్లో కూర్చుని ఉంటే తిమ్మిర్లు వచ్చి మొద్దుబారిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అశ్వగంధ చూర్ణము. ఇలా ఒక వన్ టీ స్పూన్ వరకు అశ్వగంధ చూర్ణాన్ని ఒక గ్లాసు నీళ్ళలో వేసి, ఇది చూస్తున్నారు కదా, ఇది కడి చక్కెర. కడి చక్కెర కూడా ఒక వన్ టీ స్పూను మోతాదు ఇందులో వేయండి. వేసి బాగా కలపండి ఈ విధంగా. దీన్ని ఇలా రోజులో రెండు సార్లు త్రాగుతూ ఉండండి. ఎవరైతే ఈ తిమ్మిర్ల సమస్యతోటి బాధపడుతున్నారో వాళ్ళు ఇలా రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక గ్లాసు నార్మల్ నీళ్ళలో ఒక వన్ టీ స్పూన్ వరకు అశ్వగంధ చూర్ణాన్ని తీసుకుని, ఒక వన్ టీ స్పూన్ వరకు కడిచక్కెర చూర్ణాన్ని తీసుకుని బాగా కలిపి త్రాగుతున్నారంటే అది కొద్ది రోజుల్లోనే ఈ తిమ్మిర్ల సమస్య అనేది సమూలంగా తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.